Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఆ హామీ ప్రకారం రైతులందరికీ కూడా మనకు రైతు భరోసా నిధుల విడుదలకైనా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ నెలలోనే మనకు రైతు భరోసా నిధులు విడుదల చేస్తున్నట్లు హామీ ఇచ్చారు. ఇక రేపటి నుంచి మనకు ప్రజాపాలన విజయోత్సవాలు ఉన్నటువంటి నేపథ్యంలో తప్పకుండా డిసెంబర్ చివరిలోపు ఈ యొక్క డబ్బులు విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క రైతు భరోసా నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు రైతులందరికీ కూడా. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రస్తుతానికి ఈ యొక్క అమౌంట్ అనేది జమ చేయడానికి ఏర్పాట్లు చేశారు. ఇక ఎన్ని రోజుల పాటు కూడా ఈ డబ్బులు జమ చేస్తారు, ఏ బ్యాంక్ అకౌంట్లకు డబ్బులు జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడడమే కాకుండా మనకు ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి పక్కనే ఉన్న గంట సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన కూడా నొక్కి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఎప్పుడెప్పుడా అని చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేశారన్నమాట. ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన సంవత్సరానికి ప్రతి రైతుకు కూడా రైతు అంటే రైతు భరోసా అనే పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు ఇస్తామని అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఆయన తీసుకొచ్చిన వెంటనే కూడా రైతులైతే చాలా ఇబ్బంది అంటే ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. ఇప్పటివరకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. ఇక ఎట్టకేలకు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆయన నిధులను అయితే కేటాయించడం జరిగింది. నిధులు కేటాయించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా రైతు భరోసా నిధులను ఈ పది అంటే ఈ పదిహేనో తారీఖు నుంచి కూడా డిసెంబర్ చివరి వరకు కూడా విడుదల చేయాలన్నారు. ఇక ఒకవేళ ఏదైనా వాయిదా వేసినా కూడా తిరిగి మళ్ళీ కూడా మనకు ఎట్లయినా సరే డిసెంబర్ తొమ్మిది లోపు నిధులు విడుదల చేయాలని, అంటే డిసెంబర్ చివరిలోపు నిధులు విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకుని రైతులందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే అప్లై చేసుకోవాలని, మీరు అప్లై చేసుకున్నటువంటి నిధులను బట్టి మీకు డబ్బులు జమ చేస్తామని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ అప్డేట్ చాలా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా చాలామంది రైతులు ఏంటంటే దరఖాస్తు చేసుకుని మనకు ఈ ఈకేవైసీ అవి చేసుకోలేదన్నమాట. దరఖాస్తు చేసుకుని ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో వారందరికీ కూడా డబ్బులు వేయరు. కాబట్టి మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోండి. ఈకేవైసీ పూర్తి చేసుకుంటేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకుని మీరు అప్డేట్ని అయితే తెలుసుకుంటే మరింత సమాచారాన్ని ప్రభుత్వం అయితే మీకు అందిస్తూ ఉంటుంది. మరెన్నో పథకాల ద్వారా కూడా మీకు లబ్ధిని అయితే చేకూరుస్తుంది అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మరింత ఈ పథకాలకు దరఖాస్తు కూడా చేసుకోండి. ఎందుకంటే ప్రతి ఇన్ఫర్మేషన్ను మీరు తెలుసుకుంటూ ఉంటేనే మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది, ఎలాంటి పథకాలను అందిస్తుందని అప్డేట్ అయితే తీసుకొస్తారు. ఏది ఏమైనా కానీ ఈ ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క రైతు భరోసా నిధులను విడుదల చేస్తున్నందుకు రైతులు ఎంతగానో సంతోషపడుతూ ఉన్నారు. ఎవరైనా సరే అప్లై చేసుకుని రైతులు ఉంటే అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకునే దాన్ని బట్టి మీకు డబ్బులు అయితే విడుదల చేస్తారు. ఇక త్వరలోనే అర్హుల లిస్టులు కూడా విడుదల చేస్తారు. అంటే ఇప్పటికే అర్హులను గుర్తించే పనులు అయితే ఉంది తెలంగాణ ప్రభుత్వం. శాటిలైట్ ఫోటోల ద్వారా ఎవరు రైతులు అంటే ఏ రైతులు పంటలు సాగు చేశారు, ఏ రైతులు పంటలు సాగు చేయలేదనే వివరాలను అయితే సేకరిస్తూ ఉంది. ఆ వివరాల ప్రకారం ఏంటంటే మీరందరూ కూడా ఈ యొక్క డబ్బులు మీకు వస్తుందా రాదా అనేది మీకు ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేస్తుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు అప్డేట్ అయితే తీసుకోవచ్చు అనమాట. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారు ఎవరైనా సరే ఇంకా అప్లై చేసుకోకుండా ఉంటే మీరు అప్లై చేసుకుని అప్డేట్ అయితే చేసుకుంటే మీకు ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే వస్తాయి. ఇక దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా మీకు అమౌంట్ అయితే వస్తుంది. కాబట్టి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి కూడా మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. పిఎం కిసాన్ పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలంటే మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పట్టాదారు పాస్ పుస్తకం xerox, bank account, phone number సహాయంతో మీరు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి మీ సేవా కేంద్రాల ద్వారా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక మీరు దరఖాస్తు చేసుకునేటప్పుడే ఖచ్చితంగా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. ఈకేవైసీ పూర్తి చేసుకుంటేనే మీకు అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మీరు పిఎం కిసాన్కి అప్లై చేసుకునేటప్పుడే ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు జమ చేస్తామని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి రైతులు మిస్ అవ్వకుండా ఈ పథకానికి దరఖాస్తు చేసుకున్నప్పుడే మీరు ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోండి. ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే జమ అవుతుంది. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఈ యొక్క రైతు భరోసా పథకానికి దరఖాస్తు చేసుకుని రైతులు ఉన్నారని వారు తప్పకుండా మిస్ అవ్వకుండా మీరు ఈకేవైసీ పూర్తి అంటే ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడం చేయండి. ఇప్పటికీ ప్రజాపాలన కౌంటర్లు అయితే ఉన్నాయని మన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే తెలియజేశారు. కాబట్టి ఎవరైతే ఇంకా అప్లై చేసుకున్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. మీరు చేసుకునేటువంటి దరఖాస్తులను పరిశీలించి మీకు అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలామంది దరఖాస్తు చేసుకోలేదని ప్రభుత్వం అయితే గుర్తించింది. అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా పెట్టుబడి సాయాన్ని అందిస్తుంది. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా ద్వారా ఈ వానాకాలం సీజన్కు సంబంధించి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అయితే నిధులు విడుదల చేస్తున్నారు. ఇక పది ఎకరాల వరకు అన్నారు, ఇంకా కొంచెం ఎకరాలు తగ్గించే అవకాశం కూడా ఉన్నట్లు, అంటే ఏడు లేదా ఎనిమిది ఎకరాల వారికి మాత్రమే ఈ రైతు భరోసా నిధులు విడుదల చేసే అవకాశం ఉన్నట్లు కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఈ నిధుల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. కాబట్టి ఈ నెల రోజుల పాటు కూడా అంటే డిసెంబర్ చివరి వరకు కూడా మీకు పీఎం కిసాన్ డబ్బులుతో పాటుగా ఈ రైతు భరోసా డబ్బులు కూడా జమ చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.